అత్యంత ప్రతిష్టాత్మకమైన ఏపీ న్యూరోఖాన్ సదస్సును నెల్లూరులోని నారాయణ మెడికల్ కాలేజీలో నెల్లూరు న్యూరో క్లబ్ ఆధ్వర్యంలో ప్రారంభించారు ఈ సదస్సుకు ముఖ్య అతిథులుగా ఆర్గనైజింగ్ సెక్రటరీ నారాయణ హాస్పిటల్ న్యూరాలజీ విభాగాధిపతి డాక్టర్ సంపత్ కుమార్ ఆంధ్రప్రదేశ్ న్యూరో సెన్సెస్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ అపోలో హాస్పిటల్ వైద్యులు డాక్టర్ వెంకటరమణమూర్తి నెల్లూరు న్యూరో క్లబ్ ప్రెసిడెంట్ డాక్టర్ పిఎస్ రెడ్డిలు హాజరయ్యారు మందులతో తగ్గని మూర్చ వ్యాధికి సర్జరీ విధానాల గురించి వెన్నునొప్పి స్టోక్ తదితర జబ్బులు వైద్య రంగంలో అవలంబిస్తున్న అత్యాధునిక చికిత్స పద్దతుల గురించి సదస్సులో వివరించారు అనంతరం వారు మాట్లాడారు జూలై నాలుగు నుంచి తేదీ వరకు జరిగే ఈ సదస్సులో మొదటి రోజు వర్క్ షాప్ ఈ సదస్సును నారాయణ మెడికల్ కళాశాల ప్రాంగణంలో నిర్వహించేందుకు సహకరించిన డాక్టర్ పొంగూరు నారాయణకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు గతంలో ఈ రాష్ట స్థాయి సదస్సును నిర్వహించామని ఇప్పుడు మరోసారి నిర్వహిస్తున్నామన్నారు ఎంతో ప్రతిష్టాత్మక మైనా ఈ సదస్సులో దేశ నలుమూలల నుంచి సుమారు ఆరు వందల మందికి పైగా వైద్యులు డెబ్బై మందికి పైగా వక్తలు పాల్గొంటున్నారని తెలిపారు I think. So I will be covering about how to dance, okay? So in this presentation what I would like to cover is a surgery. So if you ask any neurosurgeon what is the main fear that you would have in giving anesthesia, I will take care of preserving these functions in the intraoperative period. This is the primary motor area or M1 and the premotor area and supplementary motor area. So the mapping each motor area is quite different. I am going to explain you now. So the problem with epilepsy patients is that the regular locations of these motor, motor areas would be slightly deranged. You can see in this particular study they have proven that the motor area in that particular patient is in the post-central So for me particularly in this talk, what I'm going to cover is the problems which I face during epilepsy patients. I tell you why, because your patients are cognitive yes. so normally where all we do this epilepsy surgery, you know, motor mapping and epilepsy, mainly సో అందరికీ నమస్కారం అండి ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన ఏపీ థర్టీ థర్టీ సెకండ్ ఏపీ నూరాఖాన్ స్టేట్ కాన్ఫరెన్స్కు తర్వాత విక్రమ్ సింపూర్ తరఫున నారాయణ మెడికల్ కాలేజ్ తరఫున మా ఆర్గనైజింగ్ తరఫున అందరూ శుభాకాంక్షలు తెలుపుతూ ఇక్కడికి వచ్చిన ప్రతి డెలిగేట్స్కు ఫ్యాకల్టీకి ప్లస్ పత్రికా సిబ్బంది మీడియా వాళ్ళందరికీ కృతజ్ఞత తెలుపుతూ ఈరోజు అంటే జూలై ఫోర్త్ టు సిక్స్త్ మనము ఏపీ నూరో ఖాన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఢిల్లీలో జరుపుకుంటున్నాము సో దీనికి మనకు ఆల్మోస్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ రిజిస్ట్రేషన్స్ వచ్చాయి సో ఫస్ట్గా ఫోర్త్ జులై ఫోర్త్ రోజు ఈరోజు వర్క్షాప్స్ చేస్తున్నాము వర్క్షాప్స్ అంటే మనకు కామన్గా ఉన్న ఎపిలెప్సీ కండిషన్స్కు మనం చాలామంది మందులుగా మందులు టాబ్లెట్స్ రాస్తూ ట్రీట్ చేస్తుంటాము అలాంటి మందులతో ట్యాబ్లెట్స్ ఇంప్రూవ్మెంట్ కాని పేషెంట్స్ అందరికీ కూడా ఎప్లెప్టి సర్జరీస్ అని చేస్తాము సో ఆ ఎప్లెప్టి సర్జరీస్ న్యూరాలజిస్టు న్యూరల్ సర్జరీస్ ఎలా చేసుకుంటారు ఎలా తీసుకుంటారు అని హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ అంటే కొన్ని పేషెన్స్ అంటే మనము పేషెన్స్లో ఎలా ఇంప్లిమెంట్ చేయాలనే కోసము ఒక వర్క్షాప్లా కండక్ట్ చేసి ఫర్ బెటర్ రిఫైన్మెంట్ కోసం చేస్తున్న ఒక వర్క్షాప్ ఇది అట్లాగే న్యూర సర్జరీ వాళ్ళు మనకు వెన్నుపూస్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అంటే బ్యాక్ పెయిన్స్ తర్వాత వెన్నుపూస్లో ఉన్న కండరాల సంబంధ వెన్నుపూలు ఉన్న ట్యూమర్స్ కానీ వాటికి ఎట్లా డిసైడ్ చేయాలి ఆ ఎన్ను చూసుకుంటారు దానికోసం కూడా రిఫైన్ ప్రొసీజర్స్ చేస్తున్నారు అట్లాగే మనకు స్లీప్ సంబంధించిన స్టడీస్ కూడా చేస్తున్నారు సో ఇవన్నీ కూడా నిష్ణాతులైన సర్జన్స్ న్యూరాలజిస్ట్ తరఫున హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ చేసుకుంటూ వచ్చిన డెలిగేట్స్ కూడా మన దీన్ని ఈ యొక్క టెక్నిక్స్ ఎలా చేసుకోవాలి ఇంకా రిఫైన్ ఎట్లా చేసుకోవాలి చెప్పడం కోసము ఈ వర్క్షాప్ చేస్తున్నాము అట్లాగే రేపు అంటే జూలై ఫిఫ్త్ సిక్స్త్ కూడా మనకు మెయిన్ కాన్ఫరెన్స్ నడుస్తుంది సో మెయిన్ కాన్ఫరెన్స్లో కొద్దిగా మనకు యొక్క వాస్ట్ అంటే సీనియర్ పీపుల్ అయినటువంటి కొంతమంది న్యూరాలజిస్ట్ న్యూరో సర్జన్స్కు రిమార్క్ చేసుకుంటూ వాళ్ళ ఒరేషన్స్ ఉంటాయి కొన్ని టాపిక్స్ మీద కొన్ని న్యూరో క్విజెస్ ఉంటాయి ఈవెన్ న్యూరాలజీ నూర సెంటర్ పీజీస్కు పేపర్ ప్రజెంటేషన్సు పోస్టర్సు అండ్ క్విజ్ కాంపిటీషన్ లభిస్తూ ఉంటాయి ఈవెన్ మనకు ఆనవాయితీగా వస్తున్న ప్రకారము మనకు ఈ న్యూరో సైన్సెస్ విభాగంలో చాలా కృషి చేసి న్యూరో సైన్సెస్ అభ్యున్నతిని చాలా పాటు పడిపోయిన సీనియర్ న్యూరా సిర్జెన్స్ వాళ్ళకి మనము గౌరవించుకోవడం ఒక పార్టీ సో దాంట్లో భాగంగానే రేపు లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు కూడా ఇస్తున్నాము డాక్టర్ డబ్ల్యూ సీతారాం సార్ అని కర్నూలు మెడికల్ కాలేజ్లో సీనియర్ న్యూర సిర్జెన్స్ వాళ్ళకి కూడా అచీవ్మెంట్ ఇస్తున్నాము సో అట్లాగే డిఫరెంట్ లెక్చర్స్ కూడా అంటే నూరాలి నూర సజ్జులో లేటెస్ట్ అప్డేట్స్ ఎలా ఉంటున్నాయి స్ట్రోక్స్ కానీ ఎప్లెప్స్ కానీ మూమెంట్ డిజార్డర్స్ కానీ హెడ్ ఎయిక్స్ మీద కానీ తర్వాతే దూరసజ్జులకు సంబంధించిన వేరే టాపిక్స్ మీద కూడా ఆ టాపిక్స్లో ఉన్న నిష్ణాతలు కూడా స్పెషల్గా ఎలా చేస్తున్నాము డెవలప్మెంట్స్ అప్పుడు కోసం చేసుకోవడం బేసిక్గా వాట్ ఈస్ మనకు లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నాయో అవన్నీ చేసుకుంటూ అవన్నీ అందరితో కూర్చొని డిస్కస్ చేసుకుంటూ చేసుకుంటారు కాన్ఫిడెన్స్ సో దీంతోపాటి మనకు పీజీస్ కాంపిటీషన్స్ కూడా ఉంటాయి సో ఇవన్నిటికీ మనకు పర్మిషన్ ఇచ్చి ఈ నెల్లూరులో విక్రమ్సింహపూర్వత ఏపీ నూరో సైన్స్ అసోసియేషన్ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా విక్రమసింహుల తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ చర్య తీసుకుంటున్నాం అండ్ ముఖ్యంగా ఈ కాన్ఫరెన్స్ మాకు నారాయణ మెడికల్ కాలేజ్లో జరగడానికి తర్వాత ఇన్ని ఫెసిలిటీస్ కల్పించిన మా ఫౌండర్ చైర్మన్ పి నారాయణ గారికి కూడా ప్రత్యేకంగా కొద్దిగా తెలుపుకుంటూ నారాయణ మేనేజ్మెంటు నారాయణ అడ్మినిస్ట్రేటివ్ పీపుల్ అట్లాగే కిమ్స్ హాస్పిటల్ తర్వాత అపోలో హాస్పిటల్స్ మన మెడికవర్ హాస్పిటల్స్ వేరే స్కాన్ సెంటర్సు చాలామంది న్యూరాలజిస్టు నూరల్ సెబ్జన్స్ ఆఫ్ అందరూ నెల్లూరులో ఉన్న వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా చాలా కృషితో ఈ ప్రోగ్రామ్ చేసేందుకు తోడ్పడుతున్నారు వాళ్ళందరికీ కూడా ఉదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటూ కొద్దిగా తెలుపుకుంటూ అసలు తీసుకున్నారు డాక్టర్ రెడ్డి ఆర్గనైజింగ్ చైర్మన్ ఆఫ్ దిస్ కాన్ఫరెన్స్ ఇది థర్డ్ టైం మనం ఆర్గనైజ్ చేస్తున్నాం నెల్లూరులో ఆంధ్రప్రదేశ్ న్యూరో సైంటిస్ట్ అసోసియేషన్ అనేది అంత ముందు కంబైండ్ స్టేట్గా ఉన్నప్పుడు టూ థౌజండ్ సిక్స్లో చేశాము టూ థౌజండ్ సెవెంటీన్లో చేశాము ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చేస్తున్నాము ఈ ట్వంటీ ఫైవ్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా మన సంపత్ సార్ ఉన్నారు అలాగే సైంటిఫిక్ కమిటీ చైర్మన్గా డాక్టర్ రమణమూర్తి గారు ఫ్రమ్ అపోలో హాస్పిటల్ ఉన్నారు సో ఈ ఏ కాన్ఫరెన్స్ అయినా కూడా వార్షిక సదస్సు అనేది నిర్వహించడం జరుగుతుంటుంది ఈ వార్షిక సదస్సులో బేసిక్గా మనకు ఎప్పుడెప్పుడు ఆ సంవత్సరంలో కానీ అంతకుముందే కానీ కొత్త కొత్త ఇన్వెన్షన్స్ కానీ కొత్త అయినటువంటి ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ కానీ ఏమైనా వచ్చినాయా అవి పేషెంట్స్కి ఎంతవరకు మనకు ఉపయోగపడతాయి అనే విధంగా ఈ చర్చ జరుగుతుంది కాన్ఫరెన్స్లో సో ఇది ఇవాళ రేపు ఎల్లుండి జరుగుతుంది దీంట్లోనే ఒక సెవెంటీ ఎయిటీ పరిశోధాత్మక పత్రాలు అంటాం సైంటిఫిక్ పేపర్స్ అంటాం ఆ సైంటిఫిక్ పేపర్స్ కూడా ఇక్కడ ప్రజెంట్ చేయడం జరుగుతుంది వాటి మీద డిస్కషన్ ఉంటుంది సో అల్టిమేట్గా వీటిల్లో వచ్చేది పేషెంట్స్ మనం ఎంతవరకు హెల్ప్ చేసేదానికి ఎంతవరకు న్యూ టెక్నాలజీస్ ఇంప్లిమెంట్ చేసేదానికి అనేది ఉపయోగపడేదానికి ఈ సదస్సులన్నీ నిర్వహించడం జరుగుతుంది ఇంత ఖర్చు పెట్టుకోవడాను ఇది శ్రమ తెలంగాణ నుంచి అలాగే కర్ణాటక నుంచి కేరళ నుంచి సో మన స్టేట్ నుంచి సుమారుగా ఇంచుమించుగా ఒక డెబ్భై ఎనభై మంది స్పీకర్స్ వస్తున్నారు ఒక ఆరు వందల మంది డెలిగేట్స్ వస్తున్నారు సో విఆర్ వెరీ హ్యాపీ టు హోస్ట్ దిస్ కాన్ఫరెన్స్ అండ్ వేఆర్ వెరీ మచ్ అవర్ నారాయణ గారి ఇన్స్టిట్యూట్స్లో ఇది చేయడం కూడా మాకు చాలా ఆనందకరంగా ఉంది వాళ్ళకి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము ఈ విక్రమ న్యూరో విక్రమసింహపూరి న్యూరో క్లబ్ అర్లీ ఇయర్గా నెల్లూరు న్యూరో క్లబ్ అనేవాళ్ళం ఇప్పుడు దాన్ని అలా పేరు మార్చడం జరిగింది వీళ్ళందరం గ్రూప్ ఒక మెంబెర్స్ ఒక ఫార్టీ ఫిఫ్టీ మెంబెర్స్ ఉన్నాము న్యూరో క్లబ్లో వీళ్ళందరూ సమిష్టి సహకారంతోనే ఇది జరుగుతుంది వీ ఆల్ థ్యాంక్ యూ ఫర్ కమింగ్ అండ్ దెన్ పార్టిసిపేట్ చేస్తాల్సా మీడియా మిత్రులకి ఎలక్ట్రానిక్ కానీ ప్రింట్ కానీ థ్యాంక్ యూ నమస్కారం నేను డాక్టర్ వెంకటరమణమూర్తి ఆంధ్రప్రదేశ్ న్యూరో సైంటిస్ట్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా ఈ కాన్ఫరెన్స్కి రావడం అనేది జరిగింది ఈ కాన్ఫరెన్స్ ఆర్గనైజింగ్ సెక్రటరీ డాక్టర్ సంపత్ కుమారు ఆర్గనైజింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ పిఎస్ రెడ్డి గారు వీళ్ళిద్దరూ కలిసి ఎంతో చక్కగా ప్లాన్ చేసి సైంటిఫిక్ కమిటీలో నేను డాక్టర్ అనంత సాయి కిరణ్ సర్జన్ ప్రొఫెసర్ హెచ్ఓడి ఆఫ్ నారాయణ మెడికల్ కాలేజు మేము నలుగురం కూడా కలిసి ఈ కాన్ఫరెన్స్ని చాలా జాగ్రత్తగా నిర్వహించడం అనేది జరుగుతోంది ఈ కాన్ఫరెన్స్లో మూర్ఛ వ్యాధుల మీద ముఖ్యంగా సెమినార్ అనేది జరుగుతుంది తర్వాత తలగాయాలు బ్రెయిన్ ట్యూమర్సు చిన్నపిల్లల్లో వచ్చే సమస్యలు వెన్ను సంబంధిత సమస్యలు వాటిల్లో అధునాతన పద్ధతుల్లో ఎండోస్కోప్స్ ద్వారా వాటికి వెన్ను సమస్యలు వైద్యం చేసే విధానాల గురించి వివరంగా చర్చించడం అనేది జరుగుతోంది ఈ కాన్ఫరెన్స్ ద్వారా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కర్ణాటక తమిళనాడు ముంబై ఇలాంటి ప్రాంతాల నుంచి కూడా ఢిల్లీ నుంచి కూడా స్పీకర్స్ వచ్చి ఈ కాన్ఫరెన్స్ని విజయవంతంగా నిర్వహించడంలో ఎంతో తోడ్పడుతున్నారు అన్నిటికంటే మించి మన నారాయణ సారు ఇలాంటి క్యాంపస్ ప్రొవైడ్ చేసి ఎంతో దోహదం చేసినందుకు మా మా ఉన్నతికి ఎంతో దోహదం చేసినందుకు వారికి ఎప్పటికీ రుణపడి ఉంటాము ఈ కాన్ఫరెన్స్ ద్వారా పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ మరియు పేషెంట్స్ కూడా ఎంతో మేలు చేకూరుతుంది కొత్త కొత్త విజ్ఞానం సంపత్తిని వాళ్ళు నేర్చుకునే అవకాశాలు దొరుకుతాయి ఈ కాన్ఫరెన్స్ మరింత సక్సెస్ అవ్వాలని మీ అందరూ ఇందులో కూడా పార్టిసిపేట్ చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ నారాయణ మాతృ ఉచితం అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కాని ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ చార్జీలు ఉచితం ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం మందులు ఉచితం బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడను కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృ సేవా పథకం నెల్లూరు